హాయ్ హలో నమస్తే, welcome back to our channel Roopa Sangeeth Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి mutton curry ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. వెయిట్ వెయిట్ నేను ప్రిపేర్ చేయట్లేదు, నా హస్బెండ్ ప్రిపేర్ చేస్తున్నారు. తన స్టైల్లో mutton curry I mean mutton soup ఎలా ప్రిపేర్ చేస్తారో వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని two to three tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హోల్ గరం మసాలా వేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చి ఫ్రై అయినాక one and half tablespoon అల్లం పేస్ట్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను వన్ కేజీ వరకు మటన్ని ప్రాపర్గా సాల్ట్తో వాష్ చేసి తీసుకుంటున్నాను. మటన్ని ఆయిల్లో ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసేయాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టేసి బాయిల్డ్ అవ్వనివ్వాలి. ఫిఫ్టీన్ మినిట్స్ అయినాక మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, ఫిఫ్టీన్ మినిట్స్లో mutton almost fifty percent boiled అయిపోయింది. నెక్స్ట్ మిర్చి పౌడర్ని యాడ్ చేయాలి. ఇక్కడ నేను five to six tablespoon మిర్చి పౌడర్ని యాడ్ చేస్తున్నాను. మీరు స్పైసీనెస్కి సరిపడా మిర్చి పౌడర్ని తీసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ ఒక పండు టమాటోని ఇలా నిలువుగా కట్ చేసుకొని యాడ్ చేయాలి. టమాటో వేసాక ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసేయాలి.
ఇక్కడ మటన్ సూప్ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి two to three glass of వాటర్ని వేసుకోవాలి. వాటర్ వేసాక ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసేయాలి. స్టార్టింగ్ మనం మటన్ని ఆయిల్లో ఎంత బాగా బాయిల్ చేసుకుంటే మనకి మటన్ అంత బాగా బాయిల్డ్ అయిపోయి టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఒక ten to fifteen minutes high ఫ్లేమ్లో బాయిల్డ్ అవ్వనివ్వాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయినాక మూత తీసి ధనియా అండ్ మిక్స్డ్ గరం మసాలాని వేసేసుకోవాలి. ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసి మరో ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో బాయిల్డ్ అవ్వనివ్వాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ అయినాక ఒకసారి చెక్ చేసుకోండి. పైన కాస్త ఆయిల్ తేలిపోతే మనకి కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. సో ఫైనల్గా పైనుండి కాస్త కొత్తిమీర వేసి గార్నిష్ చేసేయాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే మటన్ సూప్ రెడీ అయిపోయినట్టే. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ మీకు నా హస్బెండ్ చేసిన స్టైల్లో వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon for get more updates. Until then, take care. Bye bye.